Palak paneer కర్రీని సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఇలా చేసేయండి. ఈ కర్రీ రైస్, చపాతీ, పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. తయారీ విధానం కూడా చాలా సింపుల్. మరి ఎలా చేయాలో చూసేయండి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. 3 కట్టల పాలకూరని ముందుగా బాగా వాష్ చేసుకుని పాలకూరని 3 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. పాలకూర పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. అదే పాన్లోకి కొద్దిగా బటర్ వేసి బటర్ని పూర్తిగా కరిగించి జీలకర్ర కొద్దిగా వేసి ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ తరుగు కూడా వేసి 2 నిమిషాలు వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేయించి హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, పావు స్పూన్ జీలకర్ర వేసి మరొకసారి వేయించుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా లాంటి స్పైసెస్, ఘాటైన స్పైసెస్ ఏమీ వేయటం లేదు. సో కర్రీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసేసి మరొకసారి బాగా కలుపుకుంటూ 1 నిమిషం వరకు వేయించుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసేసి పాలకూర కాంబినేషన్లో పన్నీర్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఉప్పు కారం పన్నీర్ ముక్కలకు పట్టేలాగా మరొకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ కూర ఉడకడానికి ఎక్కువ సమయం పట్టదండి. ఒక నిమిషం మూత పెడితే పన్నీర్ ముక్కలు సాఫ్ట్గా అయ్యి కాస్త ఉప్పు కారం బాగా పన్నీర్ ముక్కలకి పడుతుంది. ఇప్పుడు కొద్దిగా చిన్న గ్లాస్ అంత వాటర్ వేసేసుకుని మరొకసారి కలుపుకుని 3 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకుంటే tasty and healthy restaurant style palak paneer ready.